ఓం శ్రీ మాత్రే నమః. సెప్టెంబర్ ఏడవ తేదీ ఎంతో శక్తివంతమైన పౌర్ణమిలోపు ధనస్సు రాశి జీవితంలో ఒక వ్యక్తి కారణంగా జరగబోయే పూర్తి మార్పులు ఈ వీడియోని మాత్రం మీరు మిస్ కావద్దు. సెప్టెంబర్ ఏదో ఏడవ తేదీ ఎంతో శక్తివంతమైన పౌర్ణమి లోపుగా ధనస్సు రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధమైన మార్పులు అనేవి వీరు చూస్తారు అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ ధనస్సు రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. ధనస్సు రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగా కనిపిస్తుంది. కొన్ని విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు అయితే మీరు తప్పకుండా ఈ సమయంలో పాటించాల్సి ఉంటుంది. గ్రహాల సంచారం కారణంగా మీ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు అనేవి కూడా ఈ సమయంలో మీకు ఏర్పడవచ్చు. సెప్టెంబర్ నెల ఏడవ తేదీ ఎంతో శక్తివంతమైన పౌర్ణమి లోపుగా మీ జీవితం ఊహించని రీతిలో మారుతుంది. మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో జన్మించిన వారు ధనస్సు రాశికి చెందుతారు. ధనస్సు రాశి రాశి చక్రంలో ఎనిమిదవది. ఈ రాశి వారికి అధిపతి గురువు. ధనస్సు రాశిలో జన్మించిన వారు సన్నగా, పొడవుగా, విశాలమైన నుదురు, పొడవైన ముక్కు కలవారుగా ఉంటారు. వీరి మనసు చాలా నిర్మలంగా ఉండి నిష్కలమైనటువంటి మనస్సుతో వీరు కల్లా కపటం లేకుండా మాట్లాడుతూ ఇతరులకు ఉపయోగకరం చేయడానికి వీరు ఎప్పుడూ కూడా ముందే ఉంటారు. ఈ ధనుసు రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడైతే మనం తెలుసుకుందామండి. ఈ రాశి వారికి ఈ సమయంలో దైవ బలంతో పనిచేస్తే అనుకున్నది సాధిస్తారు. ఒక శుభవార్త మీ యొక్క మనోధైర్యాన్ని పెంచుతుంది. మీ పేరు ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. మనస్సౌఖ్యం ఉంటుంది. ఇష్ట దైవారాధన మీకు శుభప్రదం. ఏకాగ్రతతో ప్రారంభించే పనులన్నీ కూడా మీకు విజయవంతమవుతాయి. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలు ఉన్నా అవి కృషికి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. వ్యాపారంలో కొత్త కొత్త లాభాలు కూడా వస్తాయి. ఒత్తిడి ఉన్న సమయస్ఫూర్తితో వ్యవహరించాలి. మాటల్లో సౌమ్యత అవసరం అంటుంది. వివాదాలకు దూరంగా ఉండాలి. ధనాన్ని జాగ్రత్తగా వినియోగించండి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి స్మరణ మీకు అంతా కూడా శ్రేయస్కరమని చెప్పడంలో సందేహం లే లేదండి. ఈ ధనుసు రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో మీ జీవితంలో మీరు ఊహించని మార్పులు అయితే మీరు తప్పకుండా ఖచ్చితంగా చూస్తారనే చెప్పాలి. ఈ సెప్టెంబర్ నెల ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి.
ఈ గ్రహాల దృష్టి మీ యొక్క వృత్తిపైన బలంగా మారుతుంది. ఇది విజయం మరియు గుర్తింపుకు వాగ్దానం కూడా చేయవచ్చు. మీ యొక్క ఆదాయ ప్రవాహం కూడా ఈ సమయంలో చాలా బలంగా కనిపిస్తుంది. అయినప్పటికీ మీ ఇల్లు లేదా ఆస్తికి సంబంధించిన ఖర్చులు ఉండే అవకాశాలు అయితే పూర్తిగా ఉన్నాయండి. కుటుంబ జీవితం సహాయకరంగా ఉంటుంది మరియు గురుని శుభ ప్రభావంతో మీ సంబంధాలనేవి వృద్ధి చెందుతాయి. వృత్తిపరంగా ఈ సమయం మూడో వారం నుండి కూడా మీ యొక్క పదవింట్లో సూర్యుడు మరియు ఉచ్చస్థితిలో ఉన్నటువంటి బుధుడు ఉండడం వలన మీరు మీ యొక్క పనులలో మంచి సమయాన్ని మరియు విజయాన్ని కూడా పొందవచ్చు. మీ యొక్క ఉన్నతాధికారుల నుండి కూడా మంచి ప్రశంసలు పొందుతారు. తమ ఉద్యోగము లేదా ప్రదేశాన్ని మార్చుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు ఈ సమయంలో ఘన విజయం సాధిస్తారు. మీ యొక్క సహోద్యోగులలో ఒకరి నుండి మీకు ఊహించిన మద్దతు కూడా లభిస్తుంది. మీరు చేపట్టిన పనులు అన్నీ కూడా విజయవంతంగా పూర్తి అవుతాయి. గత కొంతకాలంగా మీరు ఎదుర్కొంటున్న సమస్యలు ఈ సమయంలో పరిష్కారం అవుతాయి. వృత్తికి సంబంధించిన విషయాల్లో మీకు అనుకూలమైన పరిణామాలు అయితే ఎదురవుతాయి. వృత్తిలో మార్పు గురించి ఆలోచిస్తున్న వారి సమయం మంచి అవకాశాలు పొందవచ్చు. ఆర్థిక పరంగా ఈ సమయం బాగుంటుందండి. అంతేకాదు మీకు మంచి ఆదాయం కూడా ఉంటుంది. అదే సమయంలో మీ యొక్క నాలుగో ఇంట్లో శని ఉండడం వలన మీరు ఈ సమయంలో భూమి లేదా ఆస్తి లేదా వాహనం పైన ఎక్కువ డబ్బు కూడా ఖర్చు చేయవచ్చు. లేదా రెండవ లేదా మూడవ వారంలో ఊహించిన ఖర్చులు కూడా ఉండవచ్చు. గతంలో పెట్టుబడి పెట్టిన వారు ఈ సమయంలో మంచి లాభాలు పొందవచ్చు. అంతేకాకుండా ఖర్చులు కూడా తగ్గుతాయి. కొత్తగా పెట్టుబడులు పెట్టడానికి ఇది చాలా మంచి సమయము. కుటుంబ పరంగా ఈ నెల అయితే బాగుంటుంది. ఎందుకంటే మీరు మీ యొక్క బంధువులను కలపవచ్చు మరియు ఒక కుటుంబ కార్యక్రమానికి కూడా మీరు హాజరు కావచ్చు. మీ యొక్క జీవిత భాగస్వామి వారి యొక్క పనుల్లో విజయం సాధిస్తారు. మీ ఏడవ ఇంట్లో గురుని సంచారం కారణంగా మీ జీవిత భాగస్వామి నుండి కూడా మీకు మంచి మద్దతు అయితే ఉంటుంది మరియు ప్రేమ కూడా లభిస్తుంది. ఈ సమయంలో కుజుని గోచారం కూడా మీ కుటుంబ సంబంధాలను బలపరుస్తుంది. మీ సంతానం కారణంగా మీరు గర్వపడే అవకాశాలు కూడా ఉంటాయి. ఆరోగ్యపరంగా ఈ సమయం సాధారణంగా ఉంటుంది. మీ రాశ్యాధిపతి అయిన గురుడు ఏడవింట్లో ఉండడం రక్షణ ప్రభావాన్ని ఇస్తుంది. అయితే మీరు జలుబు, దగ్గు లేదా మెడ నొప్పి వంటి చిన్న చిన్న అనారోగ్యాలతో కూడా బాధపడవచ్చు. మీ నాలుగవ ఇంట్లో శని సంచారం మరియు దృష్టి కారణంగా మీరు ఎముకలకు సంబంధించిన సమస్యల పట్ల ముఖ్యంగా మీ యొక్క మోకాళ్ళు మరియు కీళ్లకు సంబంధించినటువంటి జాగ్రత్తలు ఉండాలి. ఏదైనా సరే నిరంతర నొప్పిని నిర్లక్ష్యం చేయకూడదు. క్రమశిక్షణతో కూడిన దినచర్యను పాటించడం ప్రయోజనకరంగా కూడా ఉంటుందని చెప్పడంలో సందేహం లేదు. విద్యార్థులకు ఇది చాలా మంచి సమయంగా ఉంటుంది. ఎందుకంటే వారు తమ పరీక్షలో విజయం సాధిస్తారు మరియు కోరుకున్న సంస్థలో ప్రవేశాలు పొందుతారు. మీరు ఈ నెల మూడో వారం నుండి చదువుల ఏకాగ్రత లోపించే అవకాశాలు ఉన్నందున వారు జాగ్రత్తగా ఉండాలి. సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోవాలి మరియు చదువులో మరింత శ్రద్ధ పెట్టాలి. ద్వితీయ స్థా ద్వితీయార్థంలో కుజుని గోచరం అనుకూలంగా ఉంటుంది కాబట్టి చేపట్టిన పనులలో మీరు చదువులో కూడా ఘన విజయం సాధిస్తారు. సానుకూలమైన ఫలితాలు పెంచుకోవడానికి మరియు సవాళ్లను కూడా అధిగమించడానికి మీరు కొన్ని పరిహారాలు అయితే తప్పకుండా పాటించాలి. నాలుగో ఇంట్లో శని కొరకు గృహశాంతిని కాపాడుకోవడానికి మరియు ఆస్తి సంబంధిత ఖర్చులను నిర్వహించడానికి కూడా శనివారాల్లో రావి చెట్టు కింద ఆవనూనె దీపం వెలిగించండి. వృత్తిలో విజయం కొరకు పదవింట్లో సూర్యుడు మరియు బుధుని సానుకూలమైన ప్రభావాలను పెంచుకోవడానికి ప్రతి ఉదయం సూర్యుడిని నీటిని ఆజ్యాన్ని సమర్పించండి. విద్యార్థుల కొరకు మూడో వారంలో ఏకాగ్రత లోపాన్ని ఎదుర్కోవడానికి వినాయకుడిని పూజించి ఓం గం గణపతే నమః అని జపిస్తే మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుందండి. చూశారు కదండి, ఈ ధనుస్సు రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా తెలుసుకుందాం. స్వభావరీత్యా ఈ ధనుస్సు రాశి ద్విస్వభావ రాశి. ఏదైనా సరే విషయం పైన ఒకసారి వేగంగాను మరొకసారి చాలా నిదానంగాను వీరు స్పందిస్తారు. అనగా ఇందులో మనకు స్వభావం అనేది కనబడుతోంది. ఒక్కొక్కసారి అత్యంత వేగముతోనూ మరొకసారి నిదానంగాను నిర్ణయాలు తీసుకునే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. అంతేకాదు, ప్రాణం ఎంత వేగంగా ముందుకు వెళుతుందో వీరి ఆలోచనలు కూడా అంతే వేగంగా ఉంటాయి. అనగా వీరు చాలా వేగంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ధనస్సు రాశి వారు తమకు ఇష్టమైన పనిని మాత్రమే చేస్తారు. ఎవరైనా సరే ఏదైనా సరే పని చేయమని బలవంతం చేసినా ఆ పనిని వీరు చేయలేరు. అంటే తమకు ఇష్టపడితేనే ఆ పని చేసే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన పురుషులు చాలా హ్యాండ్సమ్గా ఉంటారు. స్త్రీలు కూడా అంతే అందంగా ఉంటారని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారి యొక్క మనసు కల్మషం లేని మనసు అని చెప్పాలి. అయితే తమ మనసులో వీరు ఏది కూడా ఉంచుకోలేరు. అంతా కూడా బయటికి లోడా లోడా చెప్పేస్తూ ఉంటారు. ఈ కల్మషం లేని మనసును చూసి ఎంతోమంది స్నేహితులు ధనుసు రాశి వారిని ఇష్టపడతారు, స్నేహం చేస్తారు. తమ మనసులోనిది యథాతథంగా ఎదుటివారికి చెప్పడం వలన ఒక్కొక్కసారి అపార్థాలు కూడా దారితీయవచ్చు. అంతేకాదు, వీరి మాటలు కూడా బాణాల్లాగా మనకు గుచ్చుకుంటాయి. అయినా సరే వీరి మనసు చాలా సున్నితమైనది. అంటే ఎదుటివారు వీరి మాటల్లో నిజం ఉన్నది అని చాలా నిదానంగా గ్రహించి పశ్చాత్తాపడతారు. చూసారు కదా, ధనుసు రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.